రేపు ఓకే, రేపు రా నీవు, ఎల్లుండి వస్తా, ఎల్లుండి రా నీవు, నెక్స్ట్ డే వస్తా. I'm not going to leave you. నిన్ను కానీ మీ పోలీసులు వదిలిపెట్టే పరిస్థితి. అందుకే కనుక్కోండి, మీ కమిషనర్ కనుక్కోండి.
సార్, నేను మాట్లాడాను సార్. అది ఇప్పుడు ఎప్పుడు ఎప్పుడు చేయాలనేది I cannot tell you sir right now.
Okay, నువ్వు You will expel me for some more time.
Sir, tomorrow. అలా ఏం లేదు sir. Given the situation, it is the sir లేదు సార్, లేదు సార్.
ఏం సిచ్యువేషన్ అక్కడ? situation ఏముందా? సిచ్యువేషన్ ఏం సిచ్యువేషన్
అసలు మీరు కంట్రోల్ చేసి ప్రాబ్లమే లేకపోవడం.
సార్, కంట్రోల్ నేను చేస్తూనే ఉన్నాను సార్.
ఐదుగురు పడుకుంటే తీయలేని పోలీసులు ఏం పోలీసులు?
చూద్దాంలే, చెప్పండి, సిచ్యువేషన్ చూస్తాం మేము కూడా.
ఐదుగురు పడుకుంటే తీయలేకపోయావు నువ్వు ఐదు వందల మందిని పెట్టుకుని.
What type of police, what type of రేపు ఓకే, రేపు రా నీవు, ఎల్లుండి వస్తా, ఎల్లుండి రా నీవు, నెక్స్ట్ డే వస్తా. I'm not going to leave you. నిన్ను కానీ మీ పోలీసులు వదిలిపెట్టే పరిస్థితి. అందుకే కనుక్కోండి, మీ కమిషనర్ కనుక్కోండి.
సార్, నేను మాట్లాడాను సార్. అది ఇప్పుడు ఎప్పుడు ఎప్పుడు చేయాలనేది I cannot tell you sir right now. Sir, tomorrow.
Okay, నువ్వు You will expel me for some more time.
అలా ఏం లేదు sir. Given the situation, it is the sir లేదు సార్, లేదు సార్.
ఏం సిచ్యువేషన్ అక్కడ? situation ఏముందా? సిచ్యువేషన్ ఏం సిచ్యువేషన్
అసలు మీరు కంట్రోల్ చేసి ప్రాబ్లమే లేకపోవడం.
సార్, కంట్రోల్ నేను చేస్తూనే ఉన్నాను సార్.
ఐదుగురు పడుకుంటే తీయలేని పోలీసులు ఏం పోలీసులు?
చూద్దాంలే, చెప్పండి, సిచ్యువేషన్ చూస్తాం మేము కూడా.
ఐదుగురు పడుకుంటే తీయలేకపోయావు నువ్వు ఐదు వందల మందిని పెట్టుకుని.
What type of police, what type of